హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇది వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా సెలవులు కదండి, ఇంకా అటు ఇటు అయితే ఇంకా తిరుగుతూ ఉన్నమాట. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ తోట అనమాట. ఇంక ఇక్కడికైతే చూడటానికి వచ్చాము. ఇంక ఇక్కడ కూడా చిన్న vlog అయితే షూట్ చేస్తా అండి. నెక్స్ట్ ఇది ఇంకా ఇంటికి వెళ్ళిపోయాక ఇంకా వంట చేయడానికైతే ఇంకా అన్నీ రెడీ చేస్తుంది. ఇవి వచ్చేసి చిన్న చేపలు. నాకైతే ఇలా మ్యాంగోతో చేపలు తినాలంటే చాలా ఇష్టము. మాకైతే అక్కడ దొరకవు. ఇంక ఇక్కడికైతే ఇంకా మా అమ్మ వచ్చాక మా అమ్మతో వండించుకుని తింటాను. ఇంకా వంట అయితే చేసింది. ఇంకా స్నాక్స్ డబ్బా అనమాట. మా పిల్లల కంటే ఎక్కువ నేనే తీస్తాను అండ్ నేనే తింటాను. ఇంకా ఎలా అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోతే వాళ్ళు ఏడుస్తారు వెళ్ళి. బట్ ఇంకా ఎండ కదా అని ఇంకా పంపట్లేదు, బలవంతంగా అలా ఇంట్లో కూర్చోబెడుతున్నా. మళ్ళీ సాయంత్రం 4:30 5కి అయితే ఇంకా మళ్ళీ పంపిస్తున్నా ఆడుకోవడానికి. ఇంకా అంతా ఫ్రెష్ అయిపోయాక ఇంకా తిందామని ఆకలేస్తుంది. ఇంకా అన్నీ అయితే ఇంక ఇక్కడ పెట్టేస్తున్నా అండి. ఇంకా నేనైతే ఓన్లీ ఇంకా పిల్లల్ని చూసుకుంటా. ఇంకా వంట అన్నీ అయితే ఇంకా మా అమ్మ చేస్తుంది ఇక్కడ. ఇంకా పుట్టింట్లో ఇంకా లేడీస్కి ఇంకా రెస్ట్ కదండి. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ సీరియల్ చూసుకుంటుంది. నేనైతే చూడను సీరియల్లో, నాకు ఇష్టం ఉండదు. ఇంకా నా హెయిర్ స్టైల్ చూసారా? ఇంకా ఎండ కదా, ఇంకా హెయిర్ ఆయిల్ పెట్టుకుని ఇంకా ఇలా పైకి అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది హెయిర్ స్టైలు. ఒక 2 రబ్బర్ బ్యాండ్స్ అయితే పెట్టుకున్నా. ఇంకా మా వాళ్ళు ఇక్కడ ఆడుతున్నారు. ఇది చూసారా, దీనికి నాన్ వెజ్ అని తెలిసిపోయినప్పుడల్లా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇంకా మేమైతే అన్నం తింటున్నాము. మీరు తిన్నారా? ఇంకా నైట్ అండి ఇది. ఇంకా ఇలా నైట్ స్నానం చేసినా సరే ఇంకా ఆటలు మాత్రం వదలట్లేదు, ఇంకా ఆడుతున్నారు. ఇది వచ్చేసి నెక్స్ట్ మార్నింగ్ ఇంకా టిఫిన్ టైం అనమాట. టిఫిన్ వచ్చేసి రాగి పిండి దోశ. నెక్స్ట్ పిల్లలకి బాదం పప్పులు నానబెట్టా నైట్ అదండి. ఇంకా వంటకు వచ్చి ఇంకా చికెన్ కర్రీ, ఇంకా అన్నము కామనే కదా. ఇంక ఇది వచ్చేసి వాటర్లా ఉందనుకోకండి, ఇంకా ఉడుకుతుంది అందుకే. ఇంకా సింక్లో సామాన్లు అయితే ఇంకా కామన్ కదా.
ఇంకా అవి మాత్రం ఉండాలి కదండి. ఇంక ఇక్కడ మా వాళ్ళు జ్యూస్లు అంటే చాలా ఇష్టము. ఇంకా నేనే ఇంట్లో చేస్తా. మా తమ్ముడు ఉన్నప్పుడైతే మా తమ్ముడు చేసేవాడు, ఇంకా నేను చేస్తున్నా. ఇంకా మ్యాంగోస్ ఉన్నాయి, మ్యాంగో జ్యూస్ అయితే చేద్దామని ఇంక ఇక్కడ కట్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తా అండి. ఇంకా భోజనం టైము జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, కొంచెం కూల్ అవుతుంది కదా అని. ఇంకా తినడానికి అయితే కూర్చున్నా. ఇంకా వీళ్ళు ఇంకా బలవంతంగా ఇంట్లో కూర్చోబెట్టాను, ఏడుస్తున్నారని ఇంక ఫోన్ ఇచ్చి అన్నం అయితే పెడుతున్నా అండి. ఇంకా జ్యూస్ చేసా అన్నాను కదా, ఇంకా అందరికీ ఇచ్చానమాట. ఇంక ఈడేంటంటే అలా కూర్చున్నాడు, కింద షార్ట్ లేదు, ఇంకా వీడియోస్లో కనిపిస్తాడని ఇంక ఇలా అయితే కూర్చోబెట్టి తాగుతున్నాడు. ఈడు చూడండి ఎస్కేప్ అయిపోవడానికి ఎన్ని ప్లాన్స్ చేస్తున్నాడో. ఇది మా టామీ, దీనికి ఏసీ ఉండాలి లేకపోతే ఫ్యాన్ ఉండాలి. ఇంకా బలవంతంగా వీళ్ళని అయితే పడుకోబెట్టేసా అండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైము. ఇంకా క్లీనింగ్ వర్క్ ఇంకా ఉంటే కొన్ని చేస్తున్నాను. ఫ్యాన్లు ఇంకా పైన షెల్ఫ్లు అయితే ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మకి ఇంకా ఏం అందవు కదా, ఇంకా నేనే క్లీన్ చేసి ఇంకా చేసా అండి. ఇంకా ఒక 2 డేస్ పట్టింది. ఇంక ఇవి వచ్చేసి కబోర్డ్స్, ఇంకా అవన్నీ క్లీన్ చేశాను. చూసండి ఎంత చెత్త వచ్చిందో, మా వాళ్ళు పడేసిన చెత్త అనమాట. ఇంకా నేను ఇంకా ఫుల్గా అలసిపోయాను. ఇంకా నేను చేసిన జ్యూస్ ఇంకా నేను ఇక్కడ తాగుతున్నాను. బాగుంది, బాగానే ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు వర్షం వచ్చింది, వీళ్ళు గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుంటారు. బట్ ఆ రోజు అయితే రాలేదండి. ఇంకా భయమేసి ఇంకా మేము మా అమ్మ అయితే తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళాం కదా అని చెప్పి ఇంకా వీడియో అయితే షూట్ చేసా అండి. వీడియో ఇది వచ్చేసి మా స్కూల్ అండి. మేము నేను 7th to 10th వరకు చదువుకున్న స్కూలు. ఇంక ఇక్కడైతే చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మా స్కూల్ ఇంకా మెమొరీస్ అన్నీ ఇంకా చాలా ఉంటాయి కదా, స్కూల్ డేస్ మెమొరీస్ అన్నీని. ఇంకా అవన్నీ అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. ఇంకా మేము చదువుకున్న స్కూల్లో మా పిల్లలు వెళ్ళి ఆడుకోవడం నిజంగా చాలా హ్యాపీ కదండి. ఇవి వచ్చేసి ఇంకా క్లాస్ రూమ్లు. నిజంగా చాలా హ్యాపీ అండి. నేను టీసీ తీసుకోవడానికి వెళ్ళాను, అప్పటి నుంచి మా స్కూల్కి వెళ్ళలేదు నేను. ఇంకా ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అనమాట ఇంకా వెళ్ళి, మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాను. ఇంకా అలా వీడియోస్ తీసుకుంటూ ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ అయితే ఇంకా వచ్చాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా హ్యాపీ అండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.